స్టార్ట్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవాళ అయితే నేనైతే tamata pacchadi చేస్తున్నా.
చెప్పు, క్లారిటీ చెప్పు.
tamata pacchadi అయితే చేస్తాను. టమాటాలు, మిరపకాయలు, ఎల్లిపాయ, జీలకర్ర, కొత్తిమీర వేసి చేస్తాను.
ఇంకా
కారం.
కారమా పచ్చన్నా?
పచ్చడా.
ఫ్రెండ్స్, ఈరోజు లక్ష్మి అయితే ఇప్పుడు tamata pacchadi చేస్తాను, tamota roti pacchadi చేస్తుంది. ఫస్ట్ మిరపకాయలు అయితే
తొడిమలు తీస్తానా?
కారం బాగుంటాయి కదా మిరపకాయలు ఇవి.
అవును.
ఒక ఏడు టమాటాలు. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే లక్ష్మి కొత్తిమీర, మిర్చి ఇవన్నీ ఇట్లా రెడీ చేసింది. టమాటా ఇట్లా రెండు ఒక ఎల్లిపాయ మొత్తం అవుతా.
ఉల్లిపాయ మొత్తం ఎత్తా, జీలకర్ర సాంబొత్త.
ఓకే, మనదన్నమాట. పట్టిందా?
పట్టింది.
ఓకే, నువ్వు జాలి పెట్టు మరి.
జాలి పెద్ద పొయ్యి అయితే పెట్టాలి, చిన్న పొయ్యి కదా బరబ్బర్ పెట్టి.
ఓకే ఓకే,
మిరపకాయలు
మూత పెట్టేసే, మూత పెట్టితే వలుగుతాయి, సౌండ్ సౌండ్ వస్తాయి. లక్ష్మి అయితే ఇప్పుడు టమాటాలు అయితే వేసింది చూడండి. ఇక్కడ మిరపకాయలు అయితే తీసింది. మిరపకాయలు అయితే మనకైతే వేగినాయి చూడండి. అది గంటది. ఇప్పుడు టమాటాలు వేసింది. టమాటా కూడా కొద్దిగా ఉడికినట్టు అయిన తర్వాత తీస్తుంది, మొత్తం తీసి నూరుతుంది.
టమాటా అయితే ఉడికింది కదా ఫ్రెండ్స్.
ఓకే వేసే ఫస్ట్ ఉల్లిపాయలు కొత్తిమీర నూరుతావా?
కొత్తిమీర, ఉల్లిపాయ, జీలకర్ర.
ఓకే
మిరపకాయలు దంచలేదు.
వేసే.
మెత్త అయినాక మెత్త ఎట్లుండే
ఫ్రెండ్స్ మా చిన్న అక్క చూడండి. అక్క చెప్పు,
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్.
కొంచెం గట్టిగా చెప్పు. మా చిన్న అక్క అయితే వచ్చింది. థమ్స్అప్ అయితే తెచ్చుకొని తాగుతాను ఇప్పుడైతే. ఫ్రిడ్జ్లో నిన్న ఫంక్షన్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టిన థమ్స్అప్, ఆ థమ్స్అప్ అయితే తాగుతాను ఇప్పుడు. మిరపకాయలు కూడా అన్నది మా అక్క అయితే, ఇది దంచినాక వేస్తాను లక్ష్మి అంటుంది.
కొంచెం ఉప్పు సప్పగా ఉండేది.
ఏదో మెత్తగైందా?
ఏంది
తీసే ఇంకే
తీస్తాను,
ఎంత లెక్క?
టైం పాస్ చూస్తాను, టైం పాస్ చూస్తాను.
తనమే మీరు కారం నూరుతారు అయితే మేము చూసుకుంటుంటున్నాం.
కారం మంచిగా గమగమ వాసన వస్తుంది, అయితే వేసుకోపోతున్నా చూస్తున్నా.
ఫ్రెండ్స్ మా పెద్దక్క నా కలరే, నా నా ముఖం లెక్క ఉంటుంది, మా అక్క ముఖం కూడా. మా చిన్నక్క మా తమ్ముని ముఖం లెక్క ఉంటుంది. మా నడిపక్క ముఖం కూడా నా లెక్క ఉంటుంది. మా నడిపక్క శ్రీరాంపూర్లో ఉంటుంది. ఇగో లక్ష్మి అయితే ఇప్పుడు ఫస్ట్ అయితే తీస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడు మరేస్తావా ఇక?
మరిస్తే అయిపోతుంది.
వంకాయ కూర చేసాను, కారం.
కరెంటు పోయింది. కొన్ని తాలింపు గింజలు, మూడు కళ్యామాకు రెబ్బలు, తర్వాత pacchadi, tamata pacchadi, tamata pacchadi వేస్తాను ఇందులోనే. మనకైతే pacchadi అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి pacchadi ఎలా ఉన్నదో చూడండి.
ఫ్రెండ్స్, లక్ష్మి అయితే ఇప్పుడు అన్నం అయితే వడ్డిస్తుంది. ఇప్పుడే టేస్ట్ అది చూసి చెప్తా మీకు ఎలా ఉందో. ఎప్పటికీ నీసు కౌసు కూరలే కాకుండా ఇట్లా అప్పుడప్పుడు tamata pacchadi చేసుకుంటే కూడా నీ పుల్ల పుల్లగా టేస్ట్గా మంచిగా అయితే ఉంటుంది అనమాట. లక్ష్మి అయితే వేడి వేడి అన్నం కూడా అయితే వండింది ఫ్రెండ్స్ ఇంత ముందుకే. వచ్చేసి ఇంకా?
ఇది మంచి.
చూస్తుంటే నోరైతే ఊరిపోతుంది ఫ్రెండ్స్ మనకైతే. ఫ్రెండ్స్, ఆ పుల్ల పుల్లగా చాలా టేస్టీ అవుతుంది. చూసిరా ఫ్రెండ్స్, ఆ tamata pacchadi అయితే లక్ష్మి అయితే ఎలా చేసిందో. మీరు కూడా చేసుకోవాలనుకుంటే ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా అవుతుంది. ఖచ్చితంగా మీరు ఒకరు చేసుకోవాలనుకుంటే ఇదే ఇదే విధంగా చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఇవాళ బ్లాగ్ అవుతుంది. మళ్ళీ ఒక మంచి బ్లాగ్తో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ ఇవ్వాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.